గ్రూప్ బడ్జెట్ లోనే ఇక్కడ దొరికే పక్కా హైదరాబాదీ స్టైల్ కచ్చి దమ్ బిర్యానీ ట్రై చేయమని మన వాళ్ళు చెప్తుంటే వెళ్ళాను.
Welcome to Thagedheley Shots.
One ten rupees అంట ఇక్కడ బిర్యానీ. అసలు ఆ బిర్యానీలో అది ఎలా ఊడిపోయిందో మీరే చూడండి. ఇంకా ఈ పార్సిల్ ఏంటండి, ఈ అన్న గ్యాప్ లేకుండా చేస్తానే ఉన్నాడు. బకెట్లు బకెట్లు పార్సిల్ వెళ్తూనే ఉన్నాయి. మరో పక్కేమో స్విగ్గీ జొమాటో హండీలు హండీలు బిర్యానీ వేడి వేడిగా ప్రిపేర్ అవుతూ ఉంది. హాఫ్ అన్ అవర్ కో హండీ ఖాళీ అవుతుంది, కొత్త హండీ పెట్టేస్తున్నారు. మన ఒంగోలులో ఈ బిర్యానీకి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. మరి లొకేషన్ మన ఒంగోలులోని నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర భారత్ పెట్రోల్ బంక్ పక్కనే
అలీఫ్ కచ్చి దమ్ బిర్యానీ అని ఉంటుంది చూడండి.
వీళ్ళ దగ్గర veg and non veg starters, fast food, fried rice కూడా ఉన్నాయి. సింపుల్ గా డైనింగ్ ఏరియా కూడా ఉంది. నేను బడ్జెట్ బిర్యానీ ఆర్డర్ చేశానండి. వన్ టెన్ రూపీస్ ఇది. సింగిల్ దమ్ పీస్ నార్మల్ గా ఒకరికి సరిపోయే బిర్యానీ రైస్ తో వచ్చింది. దీంతో పాటు మేము చిల్లీ చికెన్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ వైజ్ బాగుంది. ఇంకా బిర్యానీలో ఇచ్చిన దమ్ పీస్ చూడండి ఎలా ఊడిపోయిందో. చికెన్ పీస్ అంత సాఫ్ట్ గా, బిర్యానీ రైస్ ఆ మసాలా ఫ్లేవర్స్ తో మనాళ్ళు చెప్పినట్టుగా నిజంగా భలే ఉందండి.